Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. గత కాలమంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ఉన్నాడు. అంతా బాగున్నారు కదా. ఈరోజు సెలవు దినం కదా. ఈరోజు ప్రభువును ఘనపరిచే దినం. లోకానికి సెలవు దినం, మనకైతే ప్రభువుని ఆరాధించే దినం, ఘనపరిచే దినం. ఆయనను మన జీవితం ద్వారా ఆయనకు మహిమ తెచ్చే దినం ఇది. సో దేవుడు మన జీవితాల్లో చేసిన మేళ్ళన్నిటిని బట్టి ఆయనకి ఎల్లప్పుడూ కృతజ్ఞులమై మనం ఉండాలి. సరే, అసలు దేవుని సన్నిధికి మనం వెళ్తూ ఉంటాం. దేవుని సన్నిధిలో ఆయన బలిపీఠం ఉంది. ఆ బలిపీఠం దగ్గర అసలు మనకి ఏముంది? ఆ బలిపీఠం దగ్గర నుంచి మనం ఏది సంపాదించుకుంటున్నాం అని మనం ఆలోచించినట్లయితే కీర్తనకారుడు చక్కని విషయాలు వ్రాసి ఉంచి ఉన్నారు. 43వ కీర్తన 3-4 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును. అంటే దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క సత్యము మనల్ని బయలుదేర చేస్తూ ఉంటాయి. అవి మనకు త్రోవ చూపిస్తూ ఉంటాయి. మనకు త్రోవ చూపించేవి దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క సత్యము. అవి మనకు త్రోవ చూపించడం మాత్రమే కాదు, కానీ మనం వెళ్ళవలసిన స్థలానికి మనం తోడుకుని వెళుతూ ఉంటాయి. అవి ఆయన పరిశుద్ధ పర్వతమునకును ఆయన నివాస స్థలమునకును మనలను తోడుకుని వచ్చును. హల్లెలూయా. చూసారండి, ఆయన యొక్క వెలుగు, ఆయన సత్యము మనల్ని బయలుదేరి చేస్తూ ఉంటాయి. మనకు త్రోవలో మనం ఏ త్రోవలో నడవాలో నడిపిస్తూ ఉంటాయి. అంత మాత్రమే కాదు, మనం ఎక్కడికి చేరాలో, ఏ స్థలానికి మనం వెళ్ళాలో ఆ స్థలానికి, పరిశుద్ధ పర్వతమునకు, యెహోవా నివసించే స్థలానికి మనం తోడుకుని వస్తూ ఉంటాయంట. సరే, దేవుని పరిశుద్ధ స్థలంలోనికి వెళుతూ ఉన్నాం. అక్కడ ఆయన బలిపీఠం ఉంటుంది. సో ఆ బలిపీఠం దగ్గర ఏముంటుందంట మనం చూసినట్లయితే, అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకుని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, అనగా ఆనంద సంతోషములు కలుగచేయు దేవుని యొద్దకు చేరుదును. సో ఇవన్నీ నేను అప్పుడు ఆయన యొక్క వెలుగు సత్యము సరైన మార్గంలో మనం నడిపిస్తూ ఉన్నాయి. మనం వెళ్ళవలసిన మార్గంలో ఆ స్థలానికి మనం నడిపిస్తూ ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఎక్కడికి ఇంకా నడిపిస్తూ ఉన్నాయి అంటే దేవుని బలిపీఠం దగ్గర, చర్చ్ దగ్గరకు మాత్రమే కాదు, ఆయన బలిపీఠము దగ్గరకు మనల్ని నడిపిస్తూ ఉంటాయంట. ఎందుకు అంటే ఆ బలిపీఠము దగ్గరే ఆనందము సంతోషము ఉన్నవి. హల్లెలూయా.
ఆనందము సంతోషము బలిపీఠమునొద్దనే ఉన్నది. సో కొంతమంది దేవుని మందిరానికి వెళుతూ ఉంటారు. ఎక్కడికి వెళుతూ, ఎలా వెళుతూ ఉంటారు అంటే, ఎందుకు వెళుతూ ఉంటారు అంటే వారి ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకుని రావడానికి చర్చ్కి. సో చర్చ్ దగ్గర వాళ్ళని డ్రాప్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అంటే చర్చ్ వరకు వస్తారు, చర్చ్ దగ్గరకు వస్తారు, చర్చ్ కాంపౌండ్లోనికి వస్తారు, ఆ కాంపౌండ్లోనే ఉండిపోతారు. ఇంకా కొంతమంది వస్తారు, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే చర్చి బయట ఆవరణలోనే కూర్చుని ఉండిపోతూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే చర్చ్ లోపలికి వస్తూ ఉంటారు. అయితే చర్చ్ లోపలికి వచ్చిన వాళ్ళందరికీ కూడా బలిపీఠము దగ్గరకు వెళ్ళే ఆ మనస్సు ఉండదు. కానీ ఇక్కడ దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క సత్యము మనల్ని ఏం చేస్తూ ఉంటాయి అంటే ఆనంద సంతోషాలు కలుగు చేసే దేవుని బలిపీఠం యొద్దకు మనలను నడిపిస్తూ ఉన్నవి. దేవుని బిడ్డలారా, మనం దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నాము అంటే ఏదో అటెండెన్స్ కొరకు వెళ్ళేవారిగా కాదు, కానీ దేవుని యొక్క సన్నిధిలోనికి, ఆవరణలోనికి వెళ్ళడం కాదు, దేవుని యొక్క సన్నిధి లోపలికి వెళ్ళాలి. అందుకనే ఆశీర్వదించబడిన వాడా లోనికి రమ్ము, బయట నిలవనేలా అని మాట్లాడుతూ ఉన్నాడు. సో అక్కడ మనం ఆశీర్వదింపబడిన వారిగా ఉన్నప్పుడు బయట గోడ బయట ఉండడానికి, లేదంటే ఆవరణలో ఉండడానికి కాదు, దేవుని మందిరంలోనికి మనం రావాలి. దేవుని మందిరంలోనికి అడుగుపెట్టిన వారు ఆయన బలిపీఠము దగ్గరికి రావాలి. సో ఆయన బలిపీఠము మన కొరకు ఆయన శరీరాన్ని అంతటినీ కూడా నలగొట్టుకుని ఉన్న ఆయన యొక్క సన్నిధికి మనం వస్తూ ఉన్నాం. దేవుని యొక్క సన్నిధిలో ఆయన బలిపీఠము దగ్గర మనకు సంపూర్ణ సంతోషము, ఆనందము ఉన్నవి. ఆనంద సంతోషాలు ఆ బలిపీఠమునొద్దనే ఉన్నవి. కాబట్టి దేవుని బిడలమైన మనము ఆ దేవుని బలిపీఠము దగ్గరకు వచ్చుట అలవాటు చేసుకోవాలి. బలిపీఠం దగ్గరకు వస్తూ ఉన్నారు అంటే ఆ బలిపీఠం దగ్గర సమర్పణ, మనల్ని మనం సమర్పించుకుంటూ ఉంటాం దేవునికి. మనం మన లోపల ఉన్న విషయాలన్నిటినీ కూడా ప్రక్కకు పెట్టేసేసి మన హృదయాన్ని ఖాళీ చేసుకుని కృతజ్ఞతతో నింపబడి ఆయనకు మనల్ని మనం సమర్పించుకుంటూ ఉన్నప్పుడు ఆ దేవుని యొక్క ఆనందము, దేవుని యొక్క సంతోషముతో ఆయన నిన్ను నింపుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుచేతనే బలిపీఠము దగ్గరకు మనం రావాలి, మనల్ని మనం సమర్పించుకోవాలి. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఏదో వినేసి వెళ్ళిపోయేవారిగా కాదు, కానీ ఒక సమర్పణతో మనల్ని మనం ప్రభుకు అంకితం చేసుకుంటూ ఉండాలి.
మన యొక్క పాత జీవితానికి స్వస్తి చెప్తూ ఉండాలి. నూతన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఆ వారంలో మనం ఏది దేవునికి అవిధేయతగా, అయిష్టంగా మనం జీవించామో వాటికి స్వస్తి చెప్పాలి. నూతనమైన దీవెన, నూతన ఆశీర్వాదాలతో మనము నింపబడుతూ ఉండాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా దేవుని బలిపీఠము దగ్గరకు వస్తామో అక్కడ ఆనందము, సంతోషము, మనకు కావలసిందంతా అక్కడ ఉన్నది. మనకి ఏది వద్దనుకుంటున్నామో వాటన్నిటి విషయంలో మనం విడిచిపెడదాం. ప్రభు పాదాల దగ్గరకు వద్దాం. ఆయన ఇచ్చే సంపూర్ణ ఆనందము, సంతోషమును మనం కలిగి ఉందాం. దేవుని యొక్క వెలుగుతోనూ సత్యముతోనూ మనం నింపబడదాం. ఎందుకంటే ఆయన వెలుగు, ఆయన సత్యమే మనల్ని బలిపీఠం వరకు కూడా నడిపించింది, దేవుని సన్నిధికి నడిపించింది, దేవుని యొక్క బలిపీఠం దగ్గర నడిపించింది. కాబట్టి ఆ వెలుగు, ఆ సత్యంతోనూ, ఆ ఆనందము, సంతోషముతోనూ మనం నింపబడినట్లుగా దేవుని సన్నిధిలోనికి వెళదాం. బలిపీఠ అనుభవాన్ని మనం పొందుకుందాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నా ప్రియ ప్రభువా, నాయనా, నీ వెలుగును సత్యమును మమ్మలను సరైన మార్గంలో నడిపిస్తూ ఉన్నవి, సరైన స్థలానికి నడిపిస్తూ ఉన్నవి. అంతేకాదయ్యా, బలిపీఠం వరకు మనల్ని నడిపిస్తూ ఉన్నవి. దేవా, ఆ బలిపీఠం దగ్గర నాయనా ఆనందము, సంతోషము ఉన్నవి. వాటిని అనుభవించే కృప నీ సన్నిధికి వచ్చుచున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభువా మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని, మీ కృపతో నింపుమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.